RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఒక మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. చాలా విశేషమైన మంత్రము. ఈరోజు ఒక అద్భుతమైన మంత్రాన్ని కూడా, ఒక శత్రువు సంబంధించిన మంత్రాన్ని ఈరోజు వివరించడం జరుగుతుంది. శత్రు బాధలు ఎవరైతే ఉన్నాయో వారికి ఈ ప్రత్యేకంగా ఈ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా మహత్తరమైన మంత్రము. ఈ ప్రత్యంగిరి అంటే ప్రత్యంగిరి మంత్రాల్లో కాలరాత్రి ప్రత్యంగిరి మంత్రము ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. కాలరాత్రి ప్రత్యంగిరి మంత్రము అనేది చాలా విశేషమైన మంత్రము. ఈ మంత్రాన్ని ఎవరైతే సాధన చేస్తున్నారో చేస్తారో వాళ్ళకి విశేషమైన ఎలాంటి ఫలితాలు, శత్రువు వల్ల ఎలాంటి బాధలున్నా శత్రువే మీకు ఎలాంటి హాని చేయకుండా, మిమ్మల్ని అంటే మిమ్మల్ని ఏ బాధలు పెట్టకుండా వాళ్ళకి చాలా ఇబ్బంది కలుగుతుంది. శత్రువు నానా రకాలుగా ఇబ్బంది పడతారు. ఎలా ఇబ్బంది పడతారంటే, ఇదెవరు ఎవరైతే మంత్రాన్ని మంత్రాన్ని సాధన చేస్తారో ఈ మంత్ర సాధన వల్ల సిద్ధి ఎవరైతే పొందుతారో, అలాగే మీ శత్రువు పేరు చెప్పుకోనో లేకపోతే మీరు ఈ మంత్రాన్ని మీరు చేసినట్లయితే శత్రువు నానా రకాలుగా వ్యాధులతో ఇబ్బంది పడతారు. నానా రకాలుగా వ్యాధులతో ఇబ్బంది పడము, ఆర్థిక వ్యవస్థ దెబ్బతినడము ఇలాంటి జరుగుతుంది. మీ శత్రువులు అంటే మిమ్మల్ని హాని చేద్దామనుకున్న వారు ఎవరైతే ఉన్నారో, మీ గురించి చెడుగా ఏదైనా మాట్లాడాలనుకున్నా, మీ గురించి చెడుగా ఏదైనా చేద్దామని ఆలోచన ఉన్నా శత్రువులు ఏవైతున్నారో వాళ్ళు స్తంభించిపోవడం జరుగుతుంది. వాళ్ళు మానసికంగా వ్యాధితో ఇబ్బంది పడతారు. అలాగే బ్రెయిన్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి వాళ్ళకి. వాళ్ళకి పెరాలసిస్ రావడం, బ్రెయిన్ సంబంధించి రావడము, హార్ట్కు సంబంధించిన ప్రాబ్లం రావడము, వాళ్ళు మీ ఊరు నుంచి వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది. అంటే ఈ కాలరాత్రి ప్రత్యంగిరి మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. శత్రువు వల్ల ఎవరికైతే బాధలు ఇబ్బందిగా ఉన్నాయో ఈ మంత్రాన్ని చేయండి, శత్రు పీడ అనే నివారణ జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ ప్రత్యంగిరి కాలరాత్రి ప్రత్యంగిరి మంత్రాన్ని పదివేల సార్లు జపాన్ని చేయాలి. పదివేల సార్లు జపం చేస్తే సిద్ధి కలుగుతుంది. ఇది అలాగే మీరు నిత్య హోమ విధానంగా చేసుకుంటే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే హోమ విధానం మాకు కుదరదు అనుకుంటే మీ ఇంట్లోనే కానీ తా చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది. అలాగే ఈ మంత్రాన్ని మీరు ఎప్పుడు చేసినా ఒక ఎరుపు నీళ్ళు ముందు పెట్టుకోండి. ఒక ఒక గ్లాసులో కానీ, ఒక రాగి చెంబులో కానీ, ఒక ప్లేట్లో కానీ ఎరుపు అంటే ఎరుపు నీళ్ళు అంటే నీళ్ళు పోసిన కుంకుమతో కలిపిన తర్వాత ఈ మంత్రాన్ని మీరు చేసిన తర్వాత ఆ ఆ ఎరుపు నీళ్ళల్లో మీ శత్రువు పేరు రాయండి. మీ శత్రువు ఎవరైతే ఉన్నారో, శత్రువు వల్ల నాకు ఇబ్బంది ఉంది, నాకు ప్రాణభయం ఉంది, నాకు నాకు ఈ శత్రువు వల్ల నాకు చాలా ఇబ్బంది జరుగుతుంది, ఈ శత్రువుకి ఇలాంటి ఆ పేరు రాస్తే ఆ ఇరవై ఒక్క రోజులనే శత్రువు నశించిపోతాడు.
క్షీణించిపోతాడు, క్షీణించిపోవడము, చాలా రకాలుగా ఇబ్బంది పడతాడు. అదే ఇది చాలా శత్రువు ఉన్నవారు మాత్రం చేయండి. వేరే వాళ్ళ గురించి చేస్తే అది మీకు ఎఫెక్ట్ కలుగుతుంది, మీరు ఇబ్బంది పడతారు. వాళ్ళకు కావాలనుకున్న వారు మీకు అవుతుంది. కానీ ఓన్లీ మీకు శత్రువు వల్ల మీకు ఇబ్బంది ఉన్న వాళ్ళు చేయండి. ఎలాంటి ఎవరైనా మంచి శత్రువు ఉన్న వాళ్ళు చేయండి. ఎవరు లేకున్నా మీకు మీరు అనుకోని మీ మనసులో ఏదో మేము చేద్దాం చూద్దాం అనుకుంటే తర్వాత మీరు ఇబ్బంది పడతారు. ఓన్లీ శత్రువులు ఉన్నవారు, శత్రువు ఎవరైతే శత్రువు వల్ల బాధలు ఉన్నవారు మాత్రం చేయండి. ఈ మంత్రాన్ని పదివేల సార్లు జపం చేస్తే సిద్ధి కలుగుతుంది. ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు మీరు సాధన నిర్ణయం చేసుకుని, నేను చెప్పేది ఇరవై ఒక్క రోజు చెప్తున్నాను. ఈ ఇరవై ఒక్క రోజు సిద్ధి కలుగుతుంది. చాలా విశేషమైన మంత్రము కాలరాత్రి ప్రత్యంగిరి మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ఎరుపు వస్త్రాలు ధరించి మాత్రమే చేయాలి. చేతికి ఎరుపు దారం ఉండాలి కంపల్సరిగా. ఎడమ చేతికి మాత్రమే దారం ఎరుపు ఎరుపు దారం ఉండాలి. అలా చేస్తే చాలా విశేషంగా ఫలితం ఉంటుంది. నోటిపైన కంపల్సరీ మెరూన్ కలర్ కుంకుమ కాదండి, ఎరుపు కలర్ కుంకుమనే ధరించాలి. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఇది శత్రువులు ఉన్న మాత్ర శత్రువులు ఉన్నవారు మాత్రమే చేయండి. శత్రువులు లేని మాత్రం అవసరం లేదండి. శత్రువుల వల్ల మాకు ప్రాణహాని భయం ఉంది, శత్రువు వల్ల మాకు ఏదో జరగబోతుందని ఆలోచిస్తే మీరు ఇది చేయండి. ఆ ఇరవై ఒక్క రోజుల ఆ శత్రువు నశించిపోవడము, వ్యాధిగ్రస్త అవ్వడము, అలాగే ఈ పెరాలసిస్ రావడము, కుష్టి వ్యాధి రావడము, హార్ట్కు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, బ్రెయిన్కి సంబంధించిన ప్రాబ్లమ్ ఆ ఊర్లో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. శత్రువులు ఉన్న మా శత్రువులు ఉన్నవారు మాత్రమే చేయండి. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా శ్రద్ధగా రాసుకోండి. ఓం హ్రీం కేం ప్రేం జ్వాలాజిహ్వే కళ కళ కరాల వదనే కాలరాత్రి ప్రత్యంగిరే కోం క్షోం హ్రీం నమస్తుభ్యం హనమాం రక్ష మమ శత్రున్ భక్షయ ఓం ఫట్ స్వహ. ఓం హ్రీం కేం ప్రేం ఝా జ్వాలాజిహ్వే కరాలవదనే కాళరాత్రే ప్రత్యంగిరే కోం క్షోం హ్రీం నమస్తుభ్యం హనమం రక్ష మమ శత్రున్ భక్షయ ఓం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు వెయ్యి ఎనిమిది సార్లు జపం చేస్తే సిద్ధి కలుగుతుంది. అలాగే ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లకు ఎక్కువ చేస్తే చాలా విశేషంగానే ఫలితం ఉంటుంది. అలాగే ఇది మాత్రం పదివేల మంత్రాన్ని సిద్ధి కలుగుతుంది. మీరు హోమ విధానం ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. కానీ ఎరుపు వస్త్రాలు ధరించాలి, మీ చేతికి ఎరుపు దారం ఉండాలి, నోటిపైన ఎరుపు కుంకుమ ఉండాలి. అలాగే ప్రతిరోజు మీరు చేసేటప్పుడు కూడా శత్రు పేరు మీరు ఏదైతే ఉందో లిఖించాలి. ఇలా ఆ ప్లేట్లో మంచి ఒక స్టీల్ ప్లేట్ కానీ తీసుకొని కొత్తది, దాంట్లో మంచి వాటర్ పోసిన తర్వాత కుంకుమ వేసిన తర్వాత రెడ్ కావాలి, మొత్తం రెడ్గా ఉండాలి. దాంట్లో మీ శత్రువు పేరు రాయండి, వేలుతో రాయండి, అనామిక వేలుతో రాయండి, లేదంటే మధ్యమ వేలుతోనైనా పర్లేదు రాయండి. వేలుతో శత్రు పేరు రాసి మీరు ఏమన్నా శత్రు పేరు రాయండి అంతే. శత్రువుకి ఎలాంటి స్తంభన కావాలో అలాగే అమ్మవారు చూసుకుంటుంది. ఇలాంటి మంత్రాల గురించి మీకు సందేహాలు ఏమన్నా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.